Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము గురు చరిత్రలో ఉన్నటువంటి పదిహేనవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. అయితే ఈ అధ్యాయంలో మనకు మొత్తము తీర్థయాత్రల గురించి శిష్యులు ఏ ఏ తీర్థయాత్రలు వెళ్ళారు అనేటువంటిది నామధారకుడికి సిద్ధయోగి తెలియజేస్తున్నటువంటి సందర్భం అండి. సో ఈ తీర్థయాత్రల గురించి మనం చదివినట్లయితే మనకున్నటువంటి పాపాలన్నీ తొలగిపోతాయండి. దాంతో పాటుగా ఆ క్షేత్ర దర్శనం చేసినటువంటి దానితోటి సమానం అవుతుందని ఆ సిద్ధయోగి తెలియజేశారండి. సో అందుకోసమని మీరు ఈ అధ్యాయం చదివేటప్పుడు మీరు ఆ తీర్థయాత్రలన్నీ చేస్తున్నట్టుగా భావిస్తూ ఈ అధ్యాయం చదువుకోండి. ఎంతో భక్తి శ్రద్ధలతో చదవండి. ఆ దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం అనేటువంటిది మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందండి. మనకు ఈ మధ్యలో చాలా గ్యాప్ అనేటువంటిది వచ్చింది కదండి. సో దాని కంటిన్యూస్ వీడియో అండి. మనకు పద్నాలుగో అధ్యాయం వరకు కంప్లీట్ అయింది. దాని కంటిన్యూస్ వీడియో పదిహేనవ అధ్యాయం అండి ఇది. ఇప్పుడు మనం ఆ అధ్యాయం చదువుదాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పారు, నాయన, కొద్ది కాలంలోనే శ్రీగురుని మహిమ అన్ని దిక్కులా వ్యాపించింది. సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో తమ కోరికలు తీర్చుకోవడానికి ఆయనను దర్శించేవారు. వారిలో మంచి వాళ్ళతో పాటు భక్తుల వేషాలలో ఎందరో దుష్టులు కూడా ఉండేవారు. పూర్వము పరశురాముడు దుష్టులైన రాజులను ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చేసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కునున్న కొంకణ దేశంలో ఒకచోట తపస్సు చేసుకున్నాడు. కానీ కొందరు దురాశాపరులు ఆయన దగ్గర ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు. ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుంచి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు. ఇంతటి ద అంతటి దుష్టులు లోకం మీద ఉన్నారండి. ఇంకా ఇప్పటికీ చాలామంది ఉన్నారు. సో మనము అలాంటి వాళ్ళను చూసి జాగ్రత్తగా ఉండాలి అండి. అందరూ పరిపూర్ణమైనటువంటి భక్తులు కాదు, కొంతమందే ఉంటారు. సో అది మీరు గుర్తుంచుకోవాలి. మీరు అందరినీ నమ్మకండి. నెక్స్ట్, అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలము ఉండదలుచుకున్నారు. కనుక ఒక రోజున గృహస్థ శిష్యులకిలా సెలవిచ్చారు. ఉపనయనాది సంస్కారాల వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదాధ్యయనం చేస్తూ భక్తితో గురువును సేవించాలి.
అతడికి పగటి నిద్ర తగదు. అయితే గురువుని సేవించే వారికి ఎలాంటి నియమాలు వర్తిస్తాయి బ్రహ్మ అని స్వామి ఇక్కడ చెప్తున్నారండి. అయితే దొరికిన భిక్షాన్నము గురువుకు అర్పించి ఆయన ఇచ్చినది భుజిస్తూ విద్యావంతుడు కావాలి. చివరకు గురువుకు దక్షిణ సమర్పించి సమావర్తన హోమం చేయాలి. అటు తర్వాత గురుని అనుజ్ఞతో ఒక యోగ్యమైన కన్యను పెండ్లాడి గృహస్థాశ్రమ ధర్మాలను పాటించాలి. పుత్రుడు యుక్త వయస్కుడయ్యాక అయ్యాక అతనికి సర్వస్వము సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. తర్వాత గ్రామ్య విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యసించాలి. సన్యాసికి జపము, భిక్షాటనము, ధ్యానము, శౌచము, అర్చన ధర్మాలు. అతడు స్త్రీ కథలను వినకూడదు, వాహనము ఎక్కకూడదు, మంచము తాకరాదు, పగలు నిద్రింపరాదు, నిరంతరము ఆత్మదృష్టమై ఉండాలి. వెదురు, సొరకాయ, చెక్క, మట్టి వీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండధారి అయి పగలు మాత్రమే భుజించాలి. సంవత్సరమంతా తీర్థయాటనం చేస్తూ మూడు పగళ్ళు మించి ఏ గ్రామంలోనూ నివసించక స్థిర చిత్తుడై ఉండాలి. ఆయన యొక్క శిష్యులకు ఇదంతా తెలియజేస్తున్నారు. సో ఇలా ఉండాలి అని చెప్తున్నారు. అలా తిరగడానికి శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుందండి. ఇప్పుడు మనం కూడా గురువుని పూజిస్తున్నాం కదా, మనం కూడా ఇలాంటివన్నీ పాటించాలంటే ఇవి మనకు కాదండి. మనము భక్తి శ్రద్ధలతో పూజిస్తే సరిపోతుంది. మనము మానవులమండి. వాళ్ళు బ్రహ్మచారికి బ్రహ్మచారికి చెప్తున్నాడు. ఇవి వాళ్ళను సిద్ధులను పూజించే వాళ్ళ కోసమని ఈ నియమాలండి. ఇవన్నీ మనకేం వర్తించవు. ఇవన్నీ నియమాలు పాటించాలా వామ్మో అని దేవుణ్ణి పూజించడం వదిలేస్తారండి. అలా చేయకండి. మీరు స్వామిని పూజించుకోండి, స్వామి యొక్క కరుణకు పాత్రలు అవ్వండి. ఇలా చెప్పి గృహస్థ శిష్యులను వారి వారి గృహాలకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయనలారా, మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి. మీకు మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనం అవుతుంది.
అన్నారు. అప్పుడు శిష్యులు, స్వామి, సర్వతీర్థాలు మీ పాదాల వద్దనే ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి కదా, మిమ్మలను విడిచి మేము ఎక్కడికి పోగలము? అర్థమైందండి? సర్వతీర్థాలు దత్తాత్రేయ స్వామి యొక్క పాదాల వద్దనే ఉన్నాయండి. ఇది ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. ఇంకా అలాంటప్పుడు మేము మిమ్మల్ని విడిచి ఎక్కడికి పోగలము, దానివలన మాకేంటి లాభము అని అడుగుతున్నారు. అప్పుడు స్వామి, నాయనలారా, సన్యాసులమైన మనము ఐదు రోజులకు మించి ఎక్కడ నిలవకూడదు. సన్యాసులైనటువంటి వాళ్ళు ఫైవ్ డేస్ కంటే ఎక్కువ ఎక్కడ ఉండకూడదట. సో అందుకోసమని వాళ్ళు వెళ్ళాలి. సర్వతీర్థాలు దర్శించడం మన ధర్మం. దాని వలన మనస్సు స్థిరమవుతుంది. అటు తర్వాత ఒక చోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు. అప్పుడు శిష్యులు, స్వామి, మీ మాటనే మాకు ప్రణామం, మీ మాటనే మాకు ప్రమాణం. మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవీయండి. ఇక్కడ నుంచి తీర్థాలన్నీ వస్తాయండి. ఇక్కడ నుంచి మీరు శ్రద్ధగా చదవండి, సెలవీయండి అని కోరారు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు, నాయనలారా, తీర్థాలన్నింటిలోకి ఉత్తమమైనది కాశీ. కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగా తట యాత్ర చేయండి. అటు తర్వాత యమున, సరస్వతి నదులను కూడా అలాగే సేవించండి. ఇక్కడ యమున సరస్వతి కూడా వచ్చిందండి. తర్వాత తృప్తి దేవతలను, తర్వాత పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. తర్వాత వరుణ, కుశవ కుశవర్త, శతద్రు, విపాశ, శరావతి, వితస్త, అసిక్ని, మరుద్రుత, మధుమతి, పాయస్విని, ఘృతావతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశికి,
నిత్యజల, మందాకిని, సహస్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బహుద, వైరోచని, పుష్కర, ఫల్గు, అలకనంద మొదలగున నదులలోను నది సంగమాలలోను స్నానం చేసి తటయాత్రలు చేయండి. అలానే శ్రీశైలము, అనంతము, రామేశ్వరము, సేతుబంధము, శ్రీరంగము, పద్మనాభము, నైమిషారణ్యము, పురుషోత్తమము, మహాలయము, కేదారము, కోటిరుద్రము, మాతృకేశము, కుబ్జతీర్థము, కోకముఖి ప్రసాద తీర్థము, విజయతీర్థము, చంద్రతీర్థము, గోకర్ణము, శంఖకర్ణము అనే తీర్థాలలో స్నానం చేయండి. తీర్థాలు వేరు, నదులు వేరండి. ఇక్కడ నదులు తీర్థాలు రెండిట్లలో స్నానం చేయమని చెప్పారు ఆ స్వామి. అలానే అయోధ్య, మధుర, మాయ, కాంచి, ద్వారక, సాలగ్రామము, శబల గ్రామములు దర్శించండి. ఇవన్నీ గ్రామాలండి. సో ఇక్కడ గ్రామాలను కూడా దర్శించమని చెప్పారు.
సవ్య మార్గంలో మూడు సార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలన్నీ నశించి జ్ఞానం కలుగుతుందండి. చెప్పాను కదా, సవ్య మార్గంలో మనము మూడు సార్లు మనం దర్శించినట్లయితే గోదావరి తటయాత్ర మన పాపాలన్నీ నశించి జ్ఞానము అనేటువంటిది కలుగుతుందని చెప్పాను కదా. ఇది మనకు ఈ అధ్యాయం చదవడం వలన పాపాలన్నీ నశించి మనకు జ్ఞానం అనేటువంటిది కలుగుతుందండి. అలానే భీమేశ్వర పంజర కుశతర్పణ పూర్ణ కృష్ణవేణి తుంగభద్ర పంప భీమ నదులకు తటయాత్ర చేయండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మతులింగము దర్శించండి. గాంధర్వపురము అంటే ఇప్పుడు గాణగాపురం అండి, ఉత్తమమైనటువంటి క్షేత్రము. అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అచ్చటి దేవతలు సులభంగా వరాలు ఇస్తారు. సో గాంధర్వపురం అండి దత్తాత్రేయ స్వామి ఉన్నటువంటి క్షేత్రం. అక్కడ చాలా ఉన్నాయి, అక్కడ చాలామంది దేవతలు ఉన్నారని చెప్తున్నారు. అక్కడ భీమా అమరాజ నది సంగమం ఉన్నది. అచ్చటి అశ్వత్థ వృక్షము సాక్షాత్తు కల్పవృక్షమే. అక్కడ అశ్వత్థ వృక్షం ఉంది, అది కల్పవృక్షం అని చెప్తున్నారు. దానికి ఎదురుగా నృసింహ తీర్థము, దానికి తూర్పున పాపనాశ తీర్థము, దాని పక్కనే రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థము ఉన్నాయి. అక్కడనే కల్లేశ్వరుడు ఉన్నాడు. గంధర్వపురము సాటిలేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు అనేటువంటివి లభిస్తాయి. తుంగభద్ర నదుల సంగమము, మహాపాప సంగమము, నివృత్తి సంగమము దర్శించండి. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరికి, కన్యారాశిలోకి వచ్చినప్పుడు కృష్ణానదికి, తులారాశిలోకి వచ్చినప్పుడు తుంగభద్రకు, కర్కటంలో ప్రవేశించినప్పుడు మల పహ నదికి పుష్కరాలు వస్తాయి. అంటే గంగా నది ఆయా పవిత్ర సంవత్సరాలలో ఆయా నదులలో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది. అలానే ఆయా నదులను సముద్రంలో కలిసే చోట స్నానం చేయడము వలన ఎంతో పుణ్యం వస్తుంది అని చెప్తున్నారు. కుంభకోణము, కన్యాకుమారి, మత్స్యతీర్థము, పక్షితీర్థము, ధనుష్కోటి, కొల్హాపురము, కరవీపురము, మహాబలేశ్వరము దర్శించండి. బిల్లవంటి వరుణ సంగమము, కృష్ణతీర్థంలోనున్న ఋష్యాశ్రమము దర్శించండి. అమరాపురము వద్దనున్న కృష్ణవేణి పంచనది సంగమములో మూడు రోజులు స్నానము ఉపవాసం చేస్తే అన్ని కోరికలు తీరడమే గాక పరమార్థం కూడా లభిస్తుంది. యుగాలయము, శూర్పాలయము, కపిలాశ్రమము, కేదారము, పీఠాపురము దర్శించండి. అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. అదే అండి దత్తాత్రేయ స్వామి శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో. తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణ నగరము, అహోబిలము దర్శించండి. కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటి నుండి నదులు రజస్వలలు గనుక వాటిలో స్నానము చేయకూడదు. అర్థమైంది కదండి. సూర్యుడు కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పుడు నదులు రజస్వలలు కనుక వాటిలో స్నానం చేయకూడదు. నదీ తీరాల్లో నివసించే వారికి మాత్రమే ఇది నిషేధం. నదీ తీరాలలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు అది నిషేధం అన్నట్టు. నదులకు కొత్త నీరు వచ్చే రోజులే రజస్వల కాలము. ఇక్కడ అర్థమైంది, రజస్వల అంటే కొత్త నీరు వచ్చేటువంటి కాలమును రజస్వల కాలము అంటారు. అప్పుడు శిష్యులు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయన సేవ చేయడానికి వారితో ఇక్కడే ఉండిపోయాను. సో ఇది ఆయన మొత్తం చెప్పాడు ఆ సిద్ధముని. ఇలా మనము ప్రతి ఒక్క తీర్థాన్ని మనం దర్శిస్తున్నట్టు మనం కనుక ఈ అధ్యాయాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో కనుక చదివినట్లయితే పాపాలని నశించి జ్ఞానము అనేటువంటిది కలుగుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. Thank you for watching.